యూట్యూబ్లో చేసేటటువంటి మోసాల్లో మరొక అతిపెద్ద మోసం, దాదాపుగా బెట్టింగ్ యాప్స్ రేంజ్ మోసం ఇది కూడా. ఇదేంటంటే, ఈ ఆడవాళ్ళు పరిహారాలు చెప్తూ ఉంటారు కదా, పరిహారాలు, పూజలు, మేకప్లు, కిట్లు, పూజా స్టోర్స్, పూజ సామాన్లు, ఈ ఆడవాళ్ళకి ఏవైతే కావాలో వాళ్ళని ఆకట్టుకోవడం కోసం వీళ్ళు వీడియోలు చేసిన తర్వాత కొంతమంది వీళ్ళని కాంటాక్ట్ చేస్తారు. ఎలాగా? వీళ్ళ స్క్రీన్ మీద వెనకాల వేసుకోవాలి, వీళ్ళు ఏదో చెప్తూ ఉంటారు, పైన మాత్రం ఉచితంగా జ్యోతిష్యం చెప్పబడును, కోయరాజు ఫోన్ నెంబరు, ఫోన్ చేయండి అని. ఓన్లీ అలా నెంబర్ వేస్తే 10,000 ఇస్తాడు వాడు వీడియోకి. అలా కాకుండా మా గురూజీ ఒక ఆయన ఉన్నారు, ఫలానా ఆయన, ఆయన దగ్గరికి వెళ్తే అన్ని సమస్యలు తీరిపోతాయండి, మేము వెళ్ళాం అని చెప్పేసి వీళ్ళు చెప్పారనుకోండి, వాడు వీడియోకి 20,000 ఇస్తాడు. వీళ్ళు ఆ డబ్బుల కోసం ఆశపడి కక్కుర్తిపడి వాళ్ళని ప్రమోట్ చేస్తారు. ఏదో కష్టాల్లో ఉన్నవాడు నిజంగా ఈవిడ చెప్తోంది కాబట్టి వాళ్ళని కాంటాక్ట్ చేద్దాం అనుకుని ఆ కోయిరాజుకి ఫోన్ చేస్తే ఫస్ట్ వాడు చెప్పే మాట ఏంటంటే, ఒక 500 ఫోన్పే కొట్టండి అంజనం వేస్తానంటాడు. పోలే 500 కదా అని చెప్పి 500 కొడతారు. అలా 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 50,000 1,00,000 రూపాయల దాకా తీసుకుపోతారు. తీసుకున్న తర్వాత ఇంక వాడు ఫోన్ ఎత్తడు, అయిపోయినట్టు అక్కడితో అది అయిపోయినట్టే. వీళ్ళేమో వీళ్ళని అడగలేరు, డబ్బులు పోగొట్టుకుని నానా తంటాలు పడి అసలే అప్పుల్లో ఉన్నవాడు ఇంకా అప్పుల పాలైపోతాడు అనమాట. కాబట్టి ఏ మహాపతివ్రత అయినా ఏ మహాతల్లి అయినా కోయరాజు గురూజీ అని కానీ ఉచితంగా జ్యోతిష్యం చెప్పబడును, గురూజీ కాల్ చెయ్యండి అని వీడియో చేసినా, ఏదో సోది చెప్తూ వీడియోలో నెంబర్ వేసినా మీరు నమ్మకండి. మిమ్మల్ని లిటరల్లీ నిలువు దోపిడీ చేసేటటువంటి ప్రయత్నమే ఇదంతా. మీ జాగ్రత్త మీరే చూసుకోవాలి. ఎందుకంటే చెప్పాను కదా, భూతప్రేత పిశాచ గణాలు, యక్షిణీ గణాలన్నీ మేకప్లు వేసుకుని సోషల్ మీడియాలో తిరుగుతున్నాయి ఇన్ఫ్లుయెన్సర్స్ రూపంలో. కాబట్టి జాగ్రత్త అమ్మ, మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి తల్లి. జయం.